నిన్న హిజ్కియా రాజు గురించి ఒక మాట చెప్పాను. స్పష్టంగా ప్రార్థన చేయడానికి కింగు లెటర్ బరిసి ప్రార్థన చేస్తాడు. తనకి ఒక శత్రువు పంపినటువంటి లెటర్ అది దేవుని మందిరంలో. అప్పుడు అక్కడ మనం చూస్తే ఆ లెటర్ పంపి ప్రార్థన చేస్తాడు. దేవుని శక్తి, గొప్ప దేవుడు, నువ్వు సకల రాజ్యాలకి రాజువై ఉన్నావు, నువ్వు ఒక్కడివే గొప్ప దేవుడవు, పలానా వ్యక్తి నాకు ఇలా లెటర్ పంపాడు, నా మీద ఇట్లా పెట్టాడు, నాకు ఇట్లా జరుగుతుందని ఆయన మందిరంలోకి వెళ్ళి తిండి తిప్పలు మానేసి ప్రార్థన చేస్తాడు. అప్పుడు 22వ వచనమా చూడండి, అందులో రాయబడి ఉంటుంది. 21వ వచనం, అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానం పంపెను. ఇశ్రాయేలుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట ప్రార్థన చేసితివే, అతనిని గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా. ఆయన ప్రార్థన చేశాడట. ప్రార్థన చేసి కనిపెట్టుకొని ఉన్నాడు దేవుని సన్నిధిలో. అప్పుడు యెషయా ప్రవక్త ఈ యొక్క హిజ్కియా రాజుకి కబురు చేస్తున్నాడు. ఏమని? 21వ వచనంలో,
అంతటా ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు ఈ వర్తమానము పంపెను.
కుమారుడైన యెషయా హిజ్కియా అనే రాజుకి యెషయా ప్రవక్త ఈ వర్తమానం పంపుతున్నాడు. ఏమని పంపిస్తున్నాడు వర్తమానం?
ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
ఇశ్రాయేలీయుల దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఏమని సెలవిస్తున్నాడంటే, అష్షూరు రాజైనా
అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు
నువ్వు ఒకటి ప్రార్థన చేస్తున్నావు కదా, నీకు వ్యతిరేకంగా లేచిన ఆ మనిషి గురించి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా, అతని విషయంలో నీవు నా ఎదుట చేసి, దేవుడు మాట్లాడుతున్నాడు ప్రవక్త ద్వారా ఈయనకి, నీవు నా ఎదుట ప్రార్థన చేసేది.
నీవు నా ఎదుట ప్రార్థన చేసితివే.
ప్రవక్త అక్కడ లేడండి, రాజు ప్రార్థన చేస్తున్నాడు. వినండి మీరు కొంచెం. మనకు సంఘంలో సేవకుడు ఉంటేనే ప్రార్థన వస్తుంది ఈ రోజుల్లో. సేవకులు లేకపోతే మందిరానికి పోయి అలవాట్లేదు, ప్రార్థన చేసి అలవాట్లేదు. కానీ అక్కడ ఎవరు లేరు. హిజ్కియా రాజే పోయి మందిరంలో కూర్చొని ఆ లెటర్ ఓపెన్ చేసి ప్రార్థన చేశాడట. ఈయన చూడు ఎట్లాంటి మాటలు మాట్లాడుతున్నాడు దేవుడా, ఇతను ఎవరు అసలు? ఒక రాజ్యానికి కూడా రాజు కాదు, నువ్వైతే సకల రాజ్యములకి, సకల ఏమంటారు ప్రపంచానికి, దేశానికి, రాష్ట్రానికి కాదు, సర్వభూమికి రారాజై ఉన్నావు. నువ్వు గొప్ప దేవుడు, నువ్వు అద్వితీయుడివి, నువ్వు సర్వశక్తిమంతుడివి, నీకు అసాధ్యమైనది ఏది లేదు అని ప్రార్థన చేసి ఆ లెటర్ అంతా చదివాడట దేవుని దగ్గర. అప్పుడు దేవుని వాక్కు యెషయా గారికి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై నా దాసుడు ప్రార్థన చేస్తున్నాడు హిజ్కియా, ఆయన దగ్గరికి ఈ మాట పంపు, ఈ వాక్కు పంపు. ఏం వాక్కు అది? 21వ వచనంలో ఏం పంపమన్నాడు? నీవు నా ఎదుట
ప్రార్థన చేసితివే,
నువ్వు నా ఎదుట ప్రార్థన చేసితివే, ఎతనిని గూర్చి?
అతని గూర్చి.
ఎవరి గురించి ప్రార్థన చేశావు? అష్షూరు రాజు గురించి ప్రార్థన చేశావు కాబట్టి చదవండి.
అతని గూర్చి యెహోవా సెలవిచ్చు మాట ఏదనగా,
నేను నీతో మాట్లాడుతున్న నా కుమారుడు ఏంటంటే
సీయోను కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేయుచున్నది, ఆమె నిన్ను అపహాస్యము చేయుచున్నది, యెరూషలేము కుమారి నిన్ను చూచి తల ఊచుచున్నది.
చేయుచున్నది.
నీవు ఎవరిని తిరస్కరించితివి, ఎవరిని దూషించితివి?
అంటే దేవుడు ప్రవక్తలో నుంచి మాట్లాడుతున్నాడు, కబురు చేస్తున్నాడు. అందుకే 21వ వచనంలో ఏముందండి? 21వ వచనంలో ఏముంది? మళ్ళీ చదవండి.
అంతట ఆమోజు కుమారుడైన యెషయా హిజ్కియా యొద్దకు
కుమారుడైన యెషయా వర్తమానము పంపెను. బిగ్గరగా చప్పట్లు కొట్టండి ఒకసారి. ఈ వర్తమానం పంపాడట. ప్రవక్త రాజుకి వర్తమానం పంపాడు. రాజు ఎక్కడ ప్రార్థన చేశాడు మీరు చెప్పండి?
యెహోవా మందిరంలోని
మందిరములో ప్రార్థన చేశాడు. ఆమేన్. ఇప్పుడు దేవుడు ఎవరితో ఈయన ఇక్కడ ప్రార్థన చేస్తాడు? దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడు అక్కడ? ప్రవక్తతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేసే ప్రార్థన దేవుడు వింటాడు. ఆమేన్. ఇప్పుడు మందిరంలో ఈయన ప్రార్థన చేస్తున్నాడు. ప్రత్యక్షత ఎవరికి స్టార్ట్ అయిందంటే ఈయన గురించి అక్కడ యెషయా ప్రవక్తతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని? దూతల చేత వర్తమానం పంపాడు. ఏమని పంపాడు?
ఇశ్రాయేలీయుల దేవుడగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట
దేవుడు సెలవిస్తున్నాడు. విషయమందు నీవు నా ఎదుట
ప్రార్థన చేసితివే.
నువ్వు ప్రార్థన చేశావు. దేవుడు మాట్లాడుతున్నాడు ప్రవక్తతో, నువ్వు నా ఎదుట చేసిన ప్రార్థన విన్నాడట.
ప్రార్థన
వినే ఏం చెప్తున్నాడంటే, ఎంత లేచినా అంత అణచివేయబోతున్నాను ఆ వ్యక్తిని నేను. నువ్వు ఆయన గురించి ఆలోచించకు. ఆ అరుపులు ఆ రంకెలు నాకు బాగానే వినబడుతున్నాయి, నేనేం చేయాలో అది చేయబోతున్నాను. ఆమేన్. అంటే మనం ప్రార్థన చేస్తే మనకి వాక్కు కావాలండి. ఆమేన్. ఎందుకంటే దైవజనుడిలో నుండి దేవుడు కబురు చేస్తున్నాడు. దైవజనుడు వచ్చి మాట్లాడుతున్నాడు అక్కడ. వర్తమానం అంటే వచ్చి కాదు, వర్తమానం పంపించాడు. నీవు చేసిన ప్రార్థన నేను విన్నాను, దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు సన్హెరీబు కరెక్ట్గా ఏ రాజు కొరకు ప్రార్థన చేశావో దాని విషయమై దేవుడు మాట్లాడుతున్నాడట. ఆమేన్. నువ్వు మాట్లాడుతూ ఉంటే దేవుడు మౌనంగా ఉండడు. నువ్వు ప్రార్థన చేస్తుంటే ఆయన కార్యం చేయకుండా మౌనంగా ఉండే దేవుడు కాదు, ఆయన కార్యము జరిగించే దేవుడై ఉన్నాడు. బిగ్గరగా చెప్పండి ఒకసారి. చూడండి, 30వ వచనము నుండి చదువుదాం.
మరి
మరియు యెషయా చెప్పినదేమనగా, హిజ్కియా నీకు ఇదే సూచన అగును.
హిజ్కియా
ఏంట సూచన? నీ ప్రార్థనకి జవాబు. నువ్వు ఆయన అరిశాడు కదా, ఆయన సంగతి నేను చూసుకుంటాను.
వెనక్కి మళ్ళించేస్తా. అయితే ఒక సూచన నీకు కనపరుస్తా. నువ్వు ప్రార్థన చేసావు, ఆ సూచన ఏంటి చదవండి.
ఈ సంవత్సరమందు దాని అంతట అదే పండు ధాన్యమును, రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు.
ఈ సంవత్సరం మందు ధాన్యమును అందరు చెప్పండి. ఈ సంవత్సరం మందు
దాని అంతటా అదే పండు ధాన్యమును రెండవ సంవత్సరమందు
దాని అంతటా ఈ సంవత్సరం మందు అందరు చెప్పండి. ఈ సంవత్సరం మందు దానంతటా అదే పంట పోతుందట ధాన్యం.
దాని అంతటా
నువ్వెంతగా ప్రయాసపడుతున్నావో, ఎంతగా బాధపడుతున్నావో, ఎంతగా కృంగిపోతున్నావో, ఎంతగా వేదన పడుతున్నావో అష్షూరు రాజు గురించి, ఈ యొక్క పట్టణం గురించి ఈ సంవత్సరం ఒక సూచన దేవుడు చూపిస్తున్నాడు. అదేంటంటే ఈ సంవత్సరం దానంతట అదే పంట కలగబోతున్నది. దేవుడు మాట్లాడే దేవుడు అండి మన దేవుడు. దేవుడు మనల్ని దర్శించే దేవుడు. దానంతట అదే పంట పంట అంటే ఏంటది? నెక్స్ట్ చదవండి.
రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు.
రెండవ సంవత్సరం అందు కలుగు ధాన్యమును దాని నుండి కలుగు ధాన్యమును మీరు దానంతట అదే అంటే దానికి అదే రాబోతుంది. ఒక సూచన. దేవుడు ఎప్పుడు కూడా మన ప్రార్థనలకి ఒక సూచన చూపించబోతున్నాడు ఈ సంవత్సరం. మన కన్నీటికి ఒక సూచన కలగబోతుంది. ఆమేనని చెప్పండి. ప్రయాసపడకుండా, పంట వేయకుండా, కష్టపడకుండా దాని అంతటా అదే అదే పండు ధాన్యం.
పండు ధాన్యమును
మరొక సంవత్సరం అందు
దాని నుండి కలుగు ధాన్యమును
ధాన్యం, దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు.
భుజింతురు.
ఎవ్వరు మిమ్మల్ని నష్టపరచలేరు, ఎవ్వరు మిమ్మల్ని ఏం చేయలేరు. ఎందుకంటే ఈ సూచన నీకు కలగబోతున్నది. నేను ఇది నీకు చూపిస్తా. ఎందుకంటే నువ్వు ఆ రాజు విషయం ప్రార్థన చేశావు, ఈ పట్టణ నిమిత్తం ప్రార్థన చేశావు. ఈ రెండిట్లో నేను నీతో మాట్లాడుతున్నాను. దేవుడు కబురు చేస్తున్నాడు ప్రవక్త ద్వారా. దానంతట అదే పండుతుంది.
పండు.
నెక్స్ట్ ధాన్యమును మీరు భుజిస్తారు. నెక్స్ట్ ఏమన్నాడు?
మూడవ సంవత్సరమున మీరు విత్తనము విత్తి చేలు కోయుదురు.
మూడవ సంవత్సరమున మీరు విత్తనం విత్తి, నెక్స్ట్ ఫస్ట్ సెకండ్ అంతా దానికి అదే జరిగిపోద్ది. దాని తర్వాత మీరు విత్తనం విత్తి చేలు కోయుదురు.
చేలు కోయుదురు. ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలము అనుభవించుదురు.
ద్రాక్ష తోటలు నాటి. ఎంత చక్కటి ప్రవచనం అండి, ఎంత చక్కటి దేవుని వాక్య కార్యము. ప్రార్థనకి ఫలము, ప్రార్థనకి బలము, ప్రార్థనకి ప్రవచనము, ప్రార్థనకి సూచన. ఉపవసించి ప్రార్థన చేసేవారికి ఖచ్చితంగా 50 దినాల్లో సూచన దేవుడు మనకు కనపరచబోతున్నాడు. మనల్ని కృంగదీసే దేవుడు కాదు. దేవుడు ఎప్పుడు కూడా శత్రువు మనల్ని కృంగదీస్తుంది, దేవుడు మనల్ని ప్రోత్సాహపరుస్తాడు. ఆమేన్.
సైతాన్ని ఎంత దొంగిలించినా ఆయన మౌనంగా ఉంటాడండి. దేవుని సంధికి ఎంతోమంది వారి జీవితాలు, వారి కుటుంబాలు, వారి హృదయాలు సమర్పణ చేసుకొని ఆశీర్వాదకరంగా ఉండబోతున్నారు 50 రోజుల్లో. అంటే దానంతట అదే పంట ఎట్లా పండిద్దండి పొలంలో వేయకుండా? దానంతట అదే ధాన్యం ఎట్లా వస్తుంది? అది సూచన. అంటే ఈయన ప్రార్థన అంగీకరించి ఒక జవాబుకి ఒక గుర్తు చూపిస్తున్నాడు దేవుడు. మన ప్రార్థనలకు కూడా ఒక గుర్తు చూపించబోతున్నాడు ఆయన, ఒక సూచన చూపబోతున్నాడు. మనం అంటాం కదా, ఈ ప్లేస్కి గుర్తు ఏంటంటే ఆగో రెడ్ మార్క్ అంటాం కదా, లేకపోతే ఆ మార్క్ ఉంటుంది అదే గుర్తు అంటాం. మన ఆశీర్వాదానికి గుర్తు ఏంటంటే అది అంతటా అదే దేవుని కార్యం, ఆశీర్వాదం మన కుటుంబంలోకి రాబోతుంది. ఈ సంవత్సరం 50 దినాల్లో దేవుని సన్నిధిలో మనం కార్చే కన్నీరు, మనం పెట్టే ప్రతి లెటరు, మనం పెట్టే ప్రతి మాట, మనం భయపడే ప్రతి భయములు, మనం పోరాడుతున్న ప్రతి పోరాటానికి సరైన జవాబు పొందబోతున్నాం యేసునామం. దేవుని కార్యం జరగాల. ఆమేన్. దైవ చిత్తం జరగాల, దేవుని నిర్ణయం జరగాల అక్కడ. అందుకే అంటున్నాడు, నీకు సూచన కలుగుతుంది ఒకటి, ఈ సంవత్సరం మాత్రం దానంతట అదే పంట పండును, ధాన్యమును నెక్స్ట్ ఇయర్ కూడా మీరు భుజిస్తారు.
పండు, ధాన్యమును, దానిని
తర్వాత మూడో సంవత్సరంలో ఏం చేస్తారు మీరు?
విత్తనము విత్తి చేలు కోయుదురు, ద్రాక్ష తోటలు నాటి వాటి ఫలమును అనుభవించుదురు.
విత్తనం వేసి చేను కోయుదురు. నెక్స్ట్ నాటి అనుభవించుదురు.
యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకను
వంశములో శేషము ఇంకను వేరు తన్ని ఎదిగి ఫలించును.
మీదికి ఎదిగి ఫలించును.
దేవునికి మహిమ కలుగును గాక. అది ఇశ్రాయేలు ప్రజల విషయంలో, హిజ్కియా రాజు విషయంలో దేవుని మాట కావచ్చు, కానీ ఇప్పుడు దేవుడు మనకిస్తున్న వేరు తన్ని ఫలించబోతున్నారు ప్రభు కొరకు నిలబడేవారు. 50 దినాలు ఇక్కడ అడుగు పెట్టిన వారు మీ ఆత్మీయ జీవితంలో ఈ లైవ్ చూస్తున్నారు. వేరు వాక్యం అనే వేరు, ఆత్మీయతనే వేరు తన్ని ఆత్మికంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా ఫలింపు జరగబోతున్నది మీ జీవితంలో. సైతాన్ ఎన్ని పోరాటాలు పోరాడినా మీరు వాడు ఎంత థ్రెటనింగ్ కాల్స్ ఇచ్చినా భయపడొద్దు. ఇప్పుడు రాజు చేసిన పని అదే. నిజమే, మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేస్తే ప్రవక్తని ప్రేరేపించి దేవుడు మాట్లాడుతున్నాడు. రాజా, నువ్వు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, నేను విన్నాను అంటున్నాడు దేవుడు. అందుకనే ప్రార్థన వినే దేవుడు మన దేవుడు, వాక్కుని పంపే దేవుడు మన దేవుడు. పొద్దున సాయంత్రం మీకు నేను ఎంత వాక్యం ఇస్తున్నా, మరి ఎంతమంది రిసీవ్ చేసుకుంటున్నారు, ఎంతమంది ఆ వాక్యం తిని కడుపులో హృదయంలో దాచుకొని ఆ మాటలను బట్టి ప్రభుని స్తుతిస్తూ మా కొరకు ప్రార్థిస్తూ దేవుడు చేస్తాడనే విశ్వాసంతో ఉన్నారు.
ఎందుకంటే మీరు ఉట్టి చేతులు ఏదో ప్రేయర్ చేయడమే కాదు, ఒక వర్షిప్ చేయడమే కాదు, మీరు అన్ని విధాలుగా ఇక్కడ క్రమశిక్షణ అనుభవిస్తున్నారు. దేవుని శక్తితో నింపబడుతున్నారు, దేవుని వాక్కుతో మీరు నింపబడుతున్నారు. దేవుడు ఉట్టిగానే పంపుతాడా మనల్ని? మన ప్రార్థనలు వట్టిగానే చేసేస్తాడా? మన దేవుడు నమ్మదగిన దేవుడు. ఆయన రాజు ఒక్కటి మందిరంలోకి వస్తేనే ప్రార్థన చేస్తే విన్నాడు. ఇంతమందిముగా కూడి అరిసి న్యాయము కొరకు, విడుదల కొరకు మనం పోరాడుతున్నాం. మన ప్రార్థనకు జవాబు ఈడా? మన ప్రార్థనలు ఉట్టిగా పోవు. కానీ మీ అందరికీ చెప్తున్నా, ఆ రాజు దేవుని సంధిలో ప్రార్థన చేసి ఎంత పట్టణం గురించి, ఈ శత్రువు గురించి భయపడ్డాడో అంతగా దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ కుమారుడా, ఈ సంవత్సరం ఒక పంటను చూస్తావు, ఈ సంవత్సరం ఒక బ్లెస్సింగ్ చూస్తావు, ఈ సంవత్సరం ఒక అభిషేకం చూస్తావు, ఈ సంవత్సరం ఒక ఆశీర్వాదం చూస్తావు. వేరు తన్ని ఫలభరితంగా నీవు, నీ ఇల్లు, నీ కుటుంబం, నీ పట్టణం ఉండబోతున్నది. దేవుడు నమ్మదగిన వాడండి. ఆమేనని చెప్పండి. ఇప్పుడు నమ్మకమైన కార్యాలు చేసే దేవుడు ఆయన. ఎండిపోయిన వారిగా ఉన్నారా? ఫలభరితంగా లేకుండా ఉన్నారా? కుటుంబ పోరాటాలు గుండా ఉన్నారా? మనసులో ఒత్తిళ్లతో ఉన్నారా? శత్రు పోరాటాలతో ఉన్నారా? హిజ్కియా చేసిన ప్రార్థన మందిరంలో విన్న దేవుడు, మనం కూడా మందిరంలో చేస్తున్నాం. దేవుడు వినడా? వింటాడు అన్నవారు గట్టిగా స్తోత్రం చెప్పండి. మనము కూడా వేరు తన్ని ఫలించబోతున్నా అన్నవారు స్తోత్రం చెప్పండి. మనకు కూడా అదంతటా అదే కార్యం జరగబోతుంది అన్నవారు స్తోత్రం చెప్పండి. దేవుడు మన విషయంలో జోక్యం చేసుకోబోతున్నాడు అన్నవారు స్తోత్రం చెప్పండి. ఖచ్చితంగా జరగబోతుంది. ఎందుకంటే ఆ ప్రార్థన ప్రభావం పరలోకం నుండి జవాబు తెచ్చింది. ఈ ప్రార్థన ప్రభావం పరలోకం నుండి జవాబు తీసుకురాబోతున్నది. మనం ఉట్టిగానే ప్రార్థన చేయట్లేదండి. మన సర్వశక్తిని ఎదుట మనం ప్రార్థన చేస్తున్నాం. మన గొప్ప దేవుని ఎదుట మనం ప్రార్థన చేస్తున్నాం. మనం ఎవరిని మోసం చేయట్లా, అన్యాయం చేయట్లా, ఎవరిని నష్టపరచాలని చోట్ల, ఎవరి మీద బురద జల్లాలని చోట్ల, దేవుని పాదముల చెంత మన బురదని ప్రభు రక్తంలో కడుక్కుంటూ, మన హృదయాన్ని ఆయన తట్టు తిప్పుకుంటూ, మనకి విరోధమైన ప్రతి సమస్యని స్పష్టంగా ఆయన పాదాల చెంత తీసుకెళ్తున్నాం. కాబట్టి వేరు తన్ని ఫలభరితంగా మనల్ని దేవుడు అనుగ్రహించబోతున్నాడు. ఎదిగి ఫలించేవారిగా చేయబోతున్నాడు ఈ సంవత్సరం. ఈ సంవత్సరం ప్రతి పంటని మనం చూడబోతున్నాం. ఈరోజు ప్రభువా నా ప్రార్థనలకు జవాబు ఇవ్వబోతున్నావు, నాకు ఒక వాక్కును పంపబోతున్నావు, నాకు ఇచ్చిన ప్రవచనం జరగబోతున్నది, నా ఇల్లు వేరు తన్ని ఫలించబోతుంది, నా సేవ వేరు తన్ని ఫలించబోతున్నది, నా సంఘం వేరు తన్ని ఫలించబోతున్నది. అంతటా దానికదే పంట పండబోతున్నది, దాని విత్తనం మేము తినబోతున్నాం, దాని సమృద్ధి మేము అనుభవించబోతున్నాం. అయ్యా మా పట్ల ఒక గొప్ప సూచన కనపరచబోతున్నావయ్యా, ఒక గొప్ప సూచన కనపరచబోతున్నావు. ఇది జరగబోతుంది. అందరం లేచి నిలబడదాం, కళ్ళు మూసుకుందాం.
ఈ రాత్రి నా జీవితాన్ని తాకినందుకు వందనాలు. నేను ఇంకా ప్రార్థనలో పోరాడే శక్తి నాకు ఇయ్యయ్యా. ఆ సూచన నేను చూడబోతున్నాను. నేను నా కుటుంబం, నా ఆత్మీయ జీవితాన్ని బలపరుచుతున్నందుకు వందనాలయ్యా. ఇంకా ప్రార్థనలో ఆశ కలిగి ముందుకెళ్తానయ్యా. నన్ను నడిపించు ప్రభా, ప్రార్థన నన్ను నడిపించు ప్రభా. తండ్రి వందనాలు. ఈ వాక్యాన్ని బట్టి ప్రతి బిడ్డని స్థిరపరిచి, వాక్యములో ఫలింపజేసి, ఆత్మీకంగా బలపరిచి, నీ వాక్కులో నిలబెట్టి తోడై ఉండమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.